ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
ప్రస్తుతం మన మధ్య national human rights chairperson Vasireddy Prasanna Radhika గారు. మీరు చాలా ఆర్గనైజర్స్ కి కూడా వెళ్తా ఉంటారు, సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్ గా ఉంటారు. కానీ ఈ మధ్య వాసిరెడ్డి గారు కనిపించట్లేదు, ఎందుకని?
అదే ఒక మైనస్ అయింది, సోషల్ మీడియాలో ఎక్కువ కనపడటమే. ఇప్పుడు ఏదన్నా ఉంటే నన్ను పిలిచి అడగాలి అసలు ఏం జరిగిందని. మరి ఎలా నాయకులు అయ్యారు వాళ్ళందరూ? ఏ ఉన్నా వాళ్ళ దగ్గర ప్రూఫ్లు ఉంటే రెడీ, నేను ఎక్కడికైనా ఛాలెంజ్ నేను చేస్తున్నాను, ఎక్కడికైనా రెడీ నేను.
ఈ ఇన్సిడెంట్ నుంచే మీరు పార్టీ కార్యక్రమాలకు కూడా చాలా దూరంగా ఉంటున్నారు, దీనికోసమేనా?
నేను రావటానికి ఇష్టపడట్లేదు. నేను ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళాను, జరిగింది చెప్దామని. వెళ్తే కింద వాళ్ళు మెయింటెనెన్స్ చేశారు, నన్ను పైకి కూడా యాక్సెప్ట్ చేయరు అన్నట్టు చేశారు. తప్పు చేయనప్పుడు మనం ఎవ్వరికీ భయపడక్కర్లేదు, తప్పు చేస్తేనే భయపడాలి ఎవరమైనా.
నమస్తే. ప్రస్తుతం మన మధ్య national human rights chairperson Vasireddy Prasanna Radhika గారు మన మధ్య ఉన్నారు. గత కొద్ది కాలంలో వారిపై వస్తున్న అభియోగాలు పూర్తిగా అవాస్తవమని, తెలుగుదేశం పార్టీలో అనతి కాలంలోనే తన ఎదుగుదలను చూసి ఊర్వలేక కొద్దిమంది చేస్తున్న కుట్ర అని, ఈ ఉదాంతం గురించి మనతో వారి అభిప్రాయాన్ని పంచుకోవడానికి మన స్టూడియోకి వచ్చారు. అసలు ఏం జరిగిందో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి తెలుగుదేశంలో, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో మీకు ఒక పదవి ఉందని విన్నాము, ఉందని నిజమేనా?
ట్వంటీ టూ నిజమే.
అంటే ఏ పోస్ట్లో ఉన్నారు మీరు?
నేను అంగన్వాడీ డ్వాక్రా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
అంటే మీరు మొత్తం ఎన్ని వింగ్స్లో ఉన్నారు?
హ్యూమన్ రైట్స్లోనా?
హ్యూమన్ రైట్స్లో మొత్తం ఎన్ని వింగ్స్లో ఉన్నారు?
అంటే ఫస్ట్ నేను హ్యూమన్ రైట్స్లోకి వచ్చినప్పుడు స్టార్టింగ్లో ఉమెన్స్ అండ్ చిల్డ్రన్స్కే నేను నేషనల్ చైర్పర్సన్గా ఉన్నాను, ఓన్లీ ఆ టూ వింగ్స్కే. తర్వాత దాని తర్వాత కొంచెం వర్క్ బాగా చేశానని ఒక మంచి పేరు వచ్చింది కాబట్టి దాని నుంచి నాకు అన్ని వింగ్స్కి చైర్పర్సన్ చేయటం జరిగింది ఎమ్మటే వన్ ఇయర్లోనే.
అంటే టీడీపీ వల్ల మీరు అన్ని వింగ్స్కి చైర్పర్సన్ అయ్యారా?
నేను టీడీపీ అంటే నాకు చాలా అభిమానం, ఫస్ట్ నుంచి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ టీడీపీ, దానివల్ల అయి ఉండొచ్చు, లేదా చేసిన సేవా కార్యక్రమాల వల్ల అయినా అయి ఉండొచ్చు, ఏదైనా కానీ పార్టీ అనేది బేస్.
మీరు చాలా ఆర్గనైజర్స్కి కూడా వెళ్తూ ఉంటారు, చాలా సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటారు.
కానీ ఈ మధ్య వాసిరెడ్డి గారు కనిపించట్లేదు, ఎందుకని?
నేను అదే ఒక మైనస్ అయింది సోషల్ మీడియాలో ఎక్కువ కనపడటమే. ఎందుకంటే నేను హ్యూమన్ రైట్స్లో ఉన్నప్పుడు వర్క్ బాగా హెవీ వర్క్. మార్నింగ్ నైన్కి ఇంట్లో బయలుదేరితే టెన్ లెవెన్ అయినా కూడా చాలా చోట్ల కేసులు చేయటం జరిగింది. ఇల్ ఇంట్లో బర్డన్స్ ఏం లేవు. దాదాపుగా బాబులు ఇద్దరు కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు. పెద్ద బాబుకి మ్యారేజ్ అయింది, చిన్న బాబుకి ఇంకా అవ్వలేదు. దానివల్ల నాకు ఇంట్లో ఇబ్బంది లేదు కాబట్టి కొంచెం వర్క్ చేయడానికి నేను టైం ఎక్కువ స్పెండ్ చేయడానికి అవకాశం వచ్చింది. నాకు ఇంట్రెస్ట్ కూడా వర్క్ చేయటం అనేది. కానీ అన్ని ఆశ్రమాలకు వెళ్ళటం, అనాథ పిల్లల దగ్గరికి వెళ్ళటం, పెద్దవాళ్ళ ఆశ్రమాలు విజిట్ చేయటం, ఇలాంటివన్నీ కూడా చాలా ప్రోగ్రామ్స్ చేశాను నేను. నా ప్రొఫైల్ చూసినా కూడా మీకు అర్థం అవుతుంది.
హ్యూమన్ రైట్స్లో మేము విన్నాము మీరు చాలా సేవా కార్యక్రమాలు అన్నీ చేశారని, కానీ రీసెంట్గా ఒక చాలా ఇష్యూస్ అనేవి వస్తున్నాయి మీ పైన, దాని గురించి ఏమన్నా?
నేను హ్యూమన్ రైట్స్లో ఉన్న తర్వాత తెలుగుదేశంలో స్టేట్ లీడర్ని అవటం జరిగింది. డైరెక్ట్గానే, జిల్లాలో కాదు స్టేట్ లీడర్ని అయ్యాను డైరెక్ట్గా. దానివల్ల చాలామంది లేడీస్కి కూడా ఫస్ట్ నుంచి కూడా తెలుగుదేశంలో నేనంటే అసలు ఇష్టం లేదు. నేను ఏదైనా ప్రోగ్రామ్కి వెళ్ళినా కూడా నన్ను అవాయిడ్ చేయటం, పక్కకి వెళ్ళిపోవాలి అంటాం, వాళ్ళందరూ ఏదో కొంచెం ఏదేదో మాట్లాడుకోవటం, అంటే రహస్యంగా ఈమెంటి వచ్చింది, ఈమె హైలైట్ అవుతుందేమో అన్నట్టు కొంచెం ఫీలింగ్స్ ఉన్నాయి. నేను బాగా అబ్జర్వ్ చేయగలను, ఎందుకంటే నేను సమాజంలో హ్యూమన్ రైట్స్లో ఉన్నాను. కొంచెం నేను ఆ ఇది దేవుడు ఆ శక్తి నాకు ఇచ్చాడు. ఎవరన్నా కొంచెం ఇదిగా ఉంటే తేడాగా ఉంటే నేను తెలుసుకోగలను. అందుకని దానివల్ల నేను కొంచెం సమస్య ఫేస్ చేసి కూడా గుంటూరు జిల్లాలో ఉన్నాను. గుంటూరు టూకి సంబంధించి కొన్ని ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యాను. తర్వాత దూరంగా ఉన్నాను. ఎలక్షన్ టైంలో కూడా నేను చాలా హార్డ్ వర్క్ చేశాను. ప్లస్ అంగన్వాడీలో కూడా అంగన్వాడీ డ్వాక్రా వాళ్ళు కొంచెం ధర్నాలు చేసినప్పుడు కానీ, వాళ్ళు ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ డైలీ స్కూల్స్ విజిట్ చేయటం, ధర్నాల్లో వాళ్ళతో పాల్గొనటం, బాబు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా కొన్ని ప్రోగ్రామ్స్లో పాల్గొనటం, ఇట్లా వర్క్ చాలా హార్డ్ వర్క్ చేశాను. ఎలక్షన్ ఎలక్షన్ టైంలో కూడా నేను హార్డ్ హెవీ వర్క్ చేయటం కూడా జరిగింది. నా ప్రొఫైల్ చూస్తే ఎవరికైనా అర్థమవుద్ది. కానీ దానివల్ల ఏంటంటే నేను మైనస్ అయ్యాను, ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. నేను ఆ పార్టీలో నేను ఏదన్నా కొంచెం వర్క్ చేసి ప్రొఫైల్ బాగుంది కాబట్టి ఎదుగుతానేమోనని కొంతమంది సీనియర్ నాయకురాళ్ళు దాన్ని ఇష్టపడలేదు. కొంతమంది నాయకుల దగ్గర కూడా కొంచెం నన్ను ఇబ్బంది పెట్టాలని కొంచెం ఇచ్చేశారు. కానీ నేను అదేం పట్టించుకోకుండా నా వర్క్ నేను చేసుకుంటా వెళ్ళాను. కానీ ఈ మధ్య కొన్ని ఇష్యూస్ జరిగినాయి మీరు అడిగినట్టు. ఎలా జరిగినాయి అంటే అది మనీ మ్యాటర్. మీరే గ్రీవెన్స్లో ఒక రాయుడు శ్రీలక్ష్మి ఆమె చెప్పింది నా గురించి, చాలా బ్యాడ్గా చెప్పింది. ఏమని, ఆమె ఒక కిలాడీ లేడీ, ఆ లేడీ ఈ లేడీ అని నోటికొచ్చినట్టు మాట్లాడింది. కానీ నేను చాలా ఫీల్ అయ్యాను, నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫీల్ అయ్యారు. కానీ నేను ఆ ఇష్యూని బేస్ చేసుకుని బయటకు వచ్చి మళ్ళీ నేను దాన్ని ఎక్కువ చేసుకోవడం ఇష్టపడలేదు. నేను సరే తెలిసినప్పుడే తెలుస్తుందిలే అని నా వర్క్లో నేనే ఉన్నాను. కానీ ఆమె ఒక కోయార్పాలెం నుంచి వచ్చింది ఆమె, ఆ రాయుడు శ్రీలక్ష్మి. ఆమె అమరావతి రోడ్లో ఉంటుంది, ఓన్ హౌస్ కాదు, అద్దె అద్దింట్లోనే ఉంటారు ఆమె. బట్టల వ్యాపారం ఆమెది. ఓన్లీ ఫోర్ ల్యాక్స్ బట్టలు తీసుకుంటే ఐదు లక్షలు చెక్కు తీసుకొని నాకు తెలిసిన వాళ్ళందరికీ ఇప్పించడం జరిగింది. ఆమె స్టేట్స్ వెళ్తా నా దగ్గర బట్టలు అనేవి వదిలిపెట్టి అది ఎంటీ చెక్కు నేను ఇవ్వటం జరిగింది, ప్రూఫ్గా నా తీసుకుంది. తర్వాత మళ్ళీ అమెరికా వెళ్ళి వచ్చినాక ఇంకో చెక్కు ఇమ్మంది, అది పాత చెక్కు అని. రెండు చెక్కులు తను బేస్ చేసుకుంటాను. ఆ ఎంటీ చెక్కుని నాలుగు లక్షలు నలభై లక్షలు చేసింది. మా పిల్లలు కొంచెం పెద్ద బాబు కొంచెం నాకు పార్టీలో డబ్బులు ఖర్చు పెట్టాలన్నా ఏదో ఇవ్వాలన్నా నా నా బాబే నాకు ఇచ్చాడు. వీళ్ళ బాబు ఇవ్వగలడు చేయగలడు అని ఆమె అది ఆసరాగా తీసుకొని నాలుగుని నలభై లక్షలు చేసి మా బాబు కోడలు కష్టపడి వాళ్ళు లోన్స్ పెట్టుకొని ఇల్లు కొనుక్కుంటే ఆ ఇంటి కొనుక్కోవడానికి మేము డబ్బులు ఇచ్చామని పేపర్కి ఇచ్చింది. గ్రీవెన్స్లో కూడా మాట్లాడినప్పుడు ఆ ఇంటర్వ్యూ కూడా నువ్వే తీసుకున్నావు, అవునా?
అవును అవును,
ఆ తర్వాత టెన్ డేస్కి మీరు కాల్ చేశారు నాకు, మేడం మీరు రండి, మీ మీద ఇట్లా ఇష్యూ జరిగింది కదా, మరి దానికి ఏంటి మీరు ఏదన్నా మాట్లాడగలరా అని మీ సారే ఫోన్ చేశారు. నేను నేను రాలేదు, ఎందుకంటే వదిలేయండిలే, ఇలాంటి నేను ఈ వీటిలో ఉన్నాను కాబట్టి ఇలా జరగటం సహజంలేండి, ఏదన్నా వచ్చినా తర్వాత చూద్దాంలే అని వదిలేశాను.
మీరు రాలేదు మరి ఇప్పుడు ఎందుకు ఒక సెప్టెంబర్ ఫస్ట్ అది జరిగిన ఇష్యూ, ఇప్పుడైతే వన్ మంత్ దాటిపోయింది, మరి ఇప్పుడు ఎందుకు అని?
వన్ మంత్ సెవెంటీన్ డేస్ అయింది ఇవాళకి, సిక్స్టీన్ డేస్. ఎందుకు వచ్చానంటే నేను అది వదిలేసి ఈజీగా తీసుకున్నాను, పర్వాలేదులే ఒక ఇష్యూ వచ్చినంత మాత్రాన నేను బయటకు వచ్చి దాన్ని డిస్కషన్ చేయకూడదని. కానీ పార్టీలో నేపాక పద్మ అనే ఒక ఆమె ప్రతి నాయకుడి దగ్గరికి కూడా వెళ్ళి తను నా గురించి నా దగ్గర డబ్బులు తీసుకుందని, తనకి నేనేదో ఇవ్వలేదని ఇలా బ్యాడ్గా క్రియేట్ చేస్తుంది. తనతో పాటు ఇంకా నలుగురిని కలుపుకుంది. నాది ఫోర్జరీ సంతకాలు పెట్టారు నోట్ల మీద. ఇది ఒక ఆయుధంగా తీసుకొని ఈ నలుగురు కలిసి నలభై మంది ఉన్నారు, యాభై మంది ఉన్నారని ప్రతి చోట ప్రతి నాయకుడి దగ్గరికి వెళ్ళటం, ప్రతి ఆఫీసులకు వెళ్ళటం, ప్రతి చోట బ్యాడ్ చేశారు నన్ను. కానీ నేను చాలా ఫీల్ అయ్యాను, ఎందుకంటే నేను ఎలా వర్క్ చేశానో, ఎలక్షన్లో ఎలా ఉన్నానో అందరికీ తెలుసు. కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు, అసలు ఏమైందని కూడా నన్ను పిలిచి అడగలేదు. వీళ్ళు ఏంటంటే ఏదన్నా ఫ్యూచర్లో ఇంకేదన్నా ఏమో పదవి వస్తుందేమో తెలుగుదేశంలో రాకూడదు అని ఈ నేపాక పద్మ తనకి చాలా ఇదిగా నలుగురిని పోగు చేసింది. ఆమె మెయిన్ కారణం నేపాక పద్మ, రాయుడు శ్రీలక్ష్మి. ఇంకా నలుగురిని పోగు చేసి నలభై మంది ఉన్నారు, యాభై మంది ఉన్నారు, అన్ని చోట్ల బ్యాడ్గా క్రియేట్ చేసినా కూడా నేను ఊరుకున్నాను. కానీ రెండు రోజుల క్రితం ఒక సీనియర్ జెడ్పీటీ నాయకురాలని చెప్పి ఆమెను బేస్ చేసుకుని ఆమె ఇంటికి వెళ్ళి ఆమెను కూడా కలుపుకొని నువ్వు కూడా వస్తే ఆమెను బయటకు లాగొచ్చు, మనందరం ఒకటి, మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఆమెని అరెస్ట్ చేయించలేకపోతున్నాం, నేను అరెస్ట్ అన్నా అవ్వాలి, లేదా అంటే ప్రాణమన్నా పోవాలి, లేకపోతే కాళ్ళు ఇరిగిపోయి మంచంలోనే ఉండాలి, ఈ మూడే వాళ్ళ కాన్సెప్ట్ అని చెప్పారు. వేరే వాళ్ళతో మాట్లాడింది రికార్డు ఉంది, వాళ్ళ దగ్గర రికార్డు నాకు వినిపించడం జరిగింది. అయినా నేను సరే చూద్దాంలేని ఆగిపోయాను. ఏమల్లా టూ డేస్ బ్యాక్ ఒక జెడ్పీటీసీ మెంబర్, నేను ఆమెతోనే ఉండేదాన్ని, ఎందుకంటే రాజకీయంలో కొంచెం సపోర్ట్ ఉంటుంది, నాకు ఎవరు తెలియదని ఒక ఇదితో.
ఆమె వీళ్ళందరూ కలిసి మేము ఇల్లాలు కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చాం, మేము బంగారాలు ఇచ్చాం, డెబ్బై లక్షలు ఇచ్చాం, నలభై లక్షలు ఇచ్చాం, ఇరవై లక్షలు ఇచ్చాం, రెండు లక్షలను ఇరవై, నాలుగు లక్షలను నలభై, ఈ విధంగా ఒక చెక్కులు నోట్లు, చెక్కు మీద ఉన్న రెండు లక్షలను ఇరవై, నాలుగు లక్షలను నలభై చేసి నోట్లు తయారు చేసి ఇంటి మీదకి వచ్చి పది మందిని పంపించారు. ఆ లేడీస్ ఎవరో కూడా నాకు తెలియదు. మీకు సీసీ కెమెరాలో నేను ఫుటేజ్ కూడా మీకు దగ్గరికి తెచ్చాను, చూపించండి, ఇప్పుడు చూపిస్తాను నేనే. ఈ విధంగా క్రియేట్ చేసి మా ఇంటికి వచ్చి చాలా హడావుడి చేశారు. నేను అయినా ఎంతైనా ఫేస్ చేయగలను, కానీ నా హస్బెండ్ చాలా పరువుకి ప్రాణం ఇచ్చి ఆయన ఆయన చాలా ఫీల్ అయ్యారు. ఆయన ఆరోగ్యపరంగా కూడా సిక్ అయ్యే దారి వచ్చేసింది. అందువల్ల నేను అవన్నీ జరగకూడదు, ఉన్నది చెప్పాలి. మీ దగ్గర ఏ ఉన్నా వాళ్ళ దగ్గర ప్రూఫ్లు ఉంటే రెడీ, నేను ఎక్కడికైనా ఛాలెంజ్ నేను చేస్తున్నాను, ఎక్కడికైనా రెడీ, నేను నేను వస్తాను, వాళ్ళని రమ్మనండి. నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, దేనికైనా అన్ని ప్రూఫ్లు ఉన్నాయి నా దగ్గర, నేను అన్నీ చూపిస్తాను, దేనికైనా రెడీ. కానీ కొంతమంది నాయకులు నాకు బాధగా ఉంది, తెలుగుదేశంలోకి వచ్చిన తర్వాత పట్టించుకోపోగా పక్కన వాళ్ళకు కూడా ఫోన్లు చేసి మీరు వదిలేయండి అని చెప్పారు. అది కరెక్ట్ కాదు, నాకు నచ్చలేదు అది. ఇప్పుడు ఏదన్నా ఉంటే నన్ను పిలిచి అడగాలి అసలు ఏం జరిగిందని. మరి ఎలా నాయకులు అయ్యారు వాళ్ళందరూ? వాళ్ళకి ఏదైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఒకటి రెండు ఉండొచ్చు ఉంటే, కానీ అది పట్టించుకోవాలి ఏ పార్టీ అయినా కూడా. కానీ పట్టించుకోవట్లేదు, వదిలేసి వీళ్ళని ప్రోత్సహించినట్టు అయిపోయింది వీళ్ళందరికీ, నలుగురికి. ఆహా, ఈ పార్టీలో ఈమె గురించి చెప్పినా ఎవరేం అనట్లేదు, మనం ఏదైనా చేయొచ్చు అనే ధోరణిలోకి వెళ్ళిపోయారు.
ఇప్పుడు నలుగురు అన్నారు, ఆ నలుగురు ఎవరు అసలు?
రాయుడి శ్రీలక్ష్మి, నేపాక పద్మ, కనుమూరి కృష్ణవేణి, గోవిందు గిరిజ
వీళ్ళు నలుగురే మిమ్మల్ని ఇది కార్నర్ చేశారు.
చేశారు. కానీ వీళ్ళ తర్వాత ఉమా అనే ఒక ఆమెను కూడా బయటకు తెచ్చి ఆమెతో కూడా కేసు పెట్టించారు. డైలీ పేపర్కి మీడియాకి ఇవ్వటమే పనిగా పెట్టుకున్నారు. ఒక చోట నేను వెళ్ళి అడిగాను, మీరు ఎలా కేసు కడతారు నన్ను పిలవకుండా, ఏం జరిగిందని కట్టారన్న. ఆమెను మీరు రోడ్డు మీద పట్టుకొని కొట్టారంట అన్నారు. అసలు ఒక లేడీని రోడ్డు మీద పడి కొట్టి చేయాల్సిన అవసరం నాకు లేదు, ఆ పొజిషన్లో నేను లేను, నేను ఆ టైప్ కాదు. నేను ఎవరైనా ఇబ్బంది పెడితేనే నేను సైడ్కి వచ్చేసి నా పని నేను చూసుకుంటాను, కానీ ఏదైనా ఒంటరిగా పోరాడతాను, అస్సలు వదిలిపెట్టను. అది మాత్రం నేను చెప్తున్నా. తప్పు చేయనప్పుడు మనం ఎవ్వరికీ భయపడక్కర్లేదు, తప్పు చేస్తేనే భయపడాలి ఎవరమైనా. నా కాన్సెప్ట్ అది. నేను తప్పు చేయలేదు, నేను కష్టపడ్డాను, వర్క్ చేశాను. కానీ ఒక స్టూడెంట్ కొత్తగా కాలేజీలోకి చేరితే ర్యాగింగ్ చేస్తారు. ఆ విధంగా నేను ఈ తెలుగుదేశంలోకి వచ్చినాక భయంకరంగా గురయ్యాను, భయంకరంగా గురయ్యాను. నా లైఫే స్పాయిల్ చేసినంత భయంకరంగా ఆడుకున్నారు నాతో. ఏ నాయకుడి దగ్గరికైనా నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, ఎక్కడికైనా నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు అది చెప్పడానికే నేను ఈ రోజున మీరు మేడం ఏం జరిగిందన్నా కూడా నేను వచ్చి ఈరోజు మీతో మాట్లాడుతున్నాను.
ఇప్పుడు నలభై ముప్పై మంది దగ్గర మీరు డబ్బులు తీసుకున్నారని చెప్పేసి దాదాపు టూ క్రోర్స్ వరకు మీరు తీసుకున్నారు. మేము అడుగుతుంటే మాపై ఇది కేసులు పెడతాం, అది చెప్పేసి ఇది చెప్పేసి అని బెదిరిస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చారు. అది ఎంతవరకు నిజం, నిజం కాదా?
ముప్పై నలభై మంది ఉంటే వాళ్ళందరూ మీడియాల ముందుకు రావాలి, వాళ్ళందరి దగ్గర ఏమున్నాయో రావాలి. ఎక్కడికి వెళ్ళినా ఈ నలుగురు ఈ ఐదుగురే వెళ్తున్నారు. ఈ ఐదుగురులో కూడా ఒక మెంబర్ ఉమా, ఉమా అనే ఆమె ఇంట్లోనే ఉంటుంది. వీళ్ళు ఆమెను రాకపోతే ఊరుకోమని గొడవ చేసి లాక్కొస్తున్నారని ఆమె వేరే వాళ్ళకి చెప్పింది. ఆ రికార్డులు కూడా ఉన్నాయి. అంటే రికార్డులు ఇప్పుడు నేను పెడితే మీకు ప్రూఫ్లు చూపించాలని చూపించగలను. ఆ ఉమాను కూడా బయటకు లాగారు వీళ్ళు, ఉమాతో పెట్టించారు. అదే నేను ఇందాకన్నా కేసు కట్టింది వాళ్ళు, అన్ని చోట్ల కట్టింది వాళ్ళు, నేను బెదిరించడం కాదు, నన్ను బెదిరించి అన్ని చోట్ల కేసులు కట్టారు. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ తీయండి, దానికి రెడీ నేను. ఎక్కడికి వెళ్ళినా ఈ నలుగురు ఆ ఉమాను కలుపుకొని ఈ ఫైవ్ మెంబర్సే ఉన్నారు. మీరు ఎంక్వైరీ తీయండి, నాకు కావాల్సింది ఎంక్వైరీ. నేను చెప్తుంది మీడియా పరంగా కూడా మీకు అదే ఎంక్వైరీ. వీళ్ళు రెండు కోట్లు అంటున్నారు, వీళ్ళ హస్బెండ్ ఏం చేస్తాడు అసలు, వీళ్ళ పిల్లలు ఏం చేస్తారు, వీళ్ళకి కోట్లు కోట్లు డబ్బులు మనీ వడ్డీలకు తిప్పుతున్నారు. అయితే వీళ్ళు వడ్డీ వ్యాపారాలు చేస్తున్నారా? రెండు కోట్లు మూడు కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి లేడీస్కి? ఏ వ్యాపారాలు చేస్తున్నారు వీళ్ళు? నాకు అవి కావాలి, ఆ ఎంక్వైరీ కావాలి నాకు. వీళ్ళ మీద ఎంక్వైరీ పెట్టండి, వీళ్ళందరి మీద. అసలు డబ్బులు మీరు వడ్డీలకి ఎంత వడ్డీలకి అంటే యాభై రూపాయల వడ్డీలు, వంద రూపాయల వడ్డీలకి కాల్మనీ కింద మీరు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? డైరెక్ట్గా మేము లక్షలు లక్షలు ఇచ్చామని చెప్తున్నారు. నాకు అదే నాకు కావాలి. ఎక్కడి నుంచి తెచ్చిచ్చారు మీరు లక్షలన్నీ? మీకు IT returns ఉన్నాయా? ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా? మీ పిల్లలు ఏం జాబ్స్ చేస్తున్నారు? మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తున్నాడు? మీరు ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చి వీళ్ళు నాకు ఇచ్చారు, నాకు కావాలి. నేను అదే అడుగుతున్నాను. ఏ నాయకుడి దగ్గర పిలిచినా నేను రెడీగా ఉన్నాను. ఇప్పుడు ఎక్కడికైనా రెడీ నేను. అంతకుముందు ఒకటి రెండు ఇష్యూస్ ఉంటే ఉండొచ్చు, మనీ ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటాయి. ఒకప్పుడు మేము స్థలాలు కొనుక్కొని ఇబ్బందులు పడిన మాట వాస్తవం, మాయ పోగొట్టుకున్నాం మేము, ఎవరి ఇది చేయలే. తర్వాత అవి కూడా మేము వాళ్ళకి సమాధానం చెప్పి మేము తీర్చుకున్నాం, మా పిల్లలు తీర్చారు అవి. ఈ రోజున అది బేస్డ్గా చేసుకొని నా పిల్లలు కొంచెం ఇదిగా ఉన్నారు, మనం కూడా వస్తే పిల్లల దగ్గర లాక్కోవచ్చు అనే కాన్సెప్ట్లోకి వెళ్ళారు వీళ్ళు. ప్లస్ నన్ను బంధించి నా పిల్లలకు ఫోన్ చేయాలి, మా హస్బెండ్ని బంధించి ఇబ్బంది పెట్టాలి, ఈ విధంగా ఇంటికి వచ్చారు. ఆ ఫోటోలు చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఇదిగోండి, మా ఇంటికి దాడి చేయటానికి వచ్చారు పది మంది లేడీస్. వాళ్ళు ఎవరో కూడా తెలియదు నాకు. నేను ఈ మీడియా ముందుకు రావాల్సిన కారణం కూడా అదే ఈ రోజున, లేకపోతే నేను అసలు వచ్చేదాన్ని కాదు. ఇప్పుడు ఈ వచ్చే ఆమె కొడుకుని మ్యారేజ్ చేశాను. ఆ మ్యారేజ్కి ఈమె చెప్పిన అన్ని అబద్ధాలని తేలిని. వాళ్ళ అబ్బాయికి డైవర్స్ రేపు నెక్స్ట్ మంత్, అది ఒక కారణం బేస్ చేసుకుంది. ఈమె ఒకళ్ళకి యాభై లక్షలు ఇవ్వాలి. ఈ లేడీ నన్ను తీసుకెళ్ళి చెప్పించింది అక్కడ ఒక డిఎస్పీకి ఇవ్వాలి ఈమె. నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఈమె వాళ్ళకి చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, మీరు బయట రావద్దని.
మరి సాక్ష్యాలు ఉన్నప్పుడు కేసు పెట్టచ్చు కదా మీరు కూడా.
పెట్టాను పెట్టాను మా సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి నేను కేసు ఇన్ని రోజులు నేను ఎవరి మీద పెట్టలా, ఇప్పుడు నేను పెట్టాను. నేను భయపడి కాదు, సరే వాళ్ళు చేస్తున్నారు చేయని, ఎక్కడికి వెళ్ళినా ఈ ఐదుగురే కదా, కొంత టైం తీసుకుందామని ఆగాను, భయంతో కాదు. నేను బయటకు వచ్చి ఇప్పుడు వీళ్ళు చాలా నన్ను బ్లేమ్ చేశారు, చాలా పరువు తీసేశారు, కానీ ఇంకా తట్టుకునే స్టేజ్ దాటిపోయింది. అందుకని ఈరోజు నేను బయటకు వచ్చాను. ఇది ఇంటి మీద కూడా వచ్చి దాడి చేసే రకంగా తయారయ్యారు కాబట్టి వీళ్ళని వీళ్ళు గీతా కేఫ్కి వెళ్ళి ఆ పది మందికి భోజనాలు పెట్టించి వాళ్ళని మా ఇంటికి పొద్దున పూట తీసుకొచ్చి మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ నేను ఇంట్లో ఎప్పుడు ఉంటానని చూసి నన్ను ఇబ్బంది పెట్టి, అంటే నాకు ఎఫ్ఐఆర్ ఫైల్ చేద్దాం, ఇంట్లో జ్వరబడి వాళ్ళు నాతో తన్నులు తిన్నట్టు వాళ్ళు బయటకు పరిగెత్తి అలా చేద్దామని క్రియేట్ చేసేదాకా వెళ్ళారని నాకు ఒకళ్ళు చెప్పబట్టి నా జాగ్రత్తలో నేనున్నాను. ఈ విధంగా ప్లాన్ చేశారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి? సరే ఏదైనా తప్పు ఉంటే చట్టం న్యాయం అనేది ఉంది, చట్టం తను చూసుకుంటుంది. ఒకవేళ తప్పు చేస్తే మీరెవరు ఇండ్ల మీద దాడులు చేయటం, జనాల్ని దాటం ఏంటిది అంటే ప్రాణాలతో ఆడుకుంటారా మీరు? ప్రాణాలతో ఆడుకోవటానికి వచ్చారా మీరు? నాకు అది కావాలనే నేను మీడియా ముందుకు వచ్చి మీకు చెప్తున్నాను.
మొన్న గ్రీవెన్స్లో శ్రీలక్ష్మి గారు ఇట్లా నా కొడుకు వాళ్ళ అత్తమామలతో వచ్చేసి మాట్లాడుతున్నారు, ఎట్లా పడితే అట్లా నా మీద సాడీలు చెప్తున్నారని, ఆవిడేనా?
కాదు, ఈ మా కనుమూరి కృష్ణవేణి తెనాలి, వీళ్ళ అబ్బాయికి మ్యారేజ్ చేశాను, ప్రాబ్లం వచ్చింది, ఆ అబ్బాయి కరెక్ట్ కాదని తేలి వాళ్ళు డైవర్స్ తీసుకోవడానికి రెడీ అయ్యారు. దానికి నేను కూడా మధ్యలో ఉన్నాను కాబట్టి ఆ పాపంలో నాకు పాపం పంచిందేమో. కానీ ఒక ఆడపిల్ల జీవితం ఎవరు ఇది చేయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. పెళ్ళప్పుడు నలభై ఎకరాలు ఉంది, నాలుగు కార్లు ఉన్నాయి, నాలుగు ఇళ్ళు ఉన్నాయి, నాలుగు విల్లాలు ఉన్నాయి, ఇలా చెప్పింది, అబద్ధాలు చెప్పిందేమో. అవి చెప్పింది వాళ్ళ తర్వాత పిల్లాడికి కూడా తక్కువ జీతం, పదివేలు పన్నెండు వేలు జీతం అబ్బాయిని అంత అబద్ధాలు చెప్పి మోసం చేసింది. ఏదో పిల్ల బాగా బతుకుద్ది, మేము తక్కువ వాళ్ళమైనా అని చెప్పి వాళ్ళు ఇచ్చారు. వాళ్ళు ఇబ్బందులు పడ్డారు, వాళ్ళు ఎమ్మటే పదహారు రోజుల పండక్కే వెళ్ళిపోయారు. అయినా దానికి కూడా నేను ఏమీ లేదు, ఆమెతో నిన్నటి వరకు నేను కూడా బాగానే ఉన్నా. ఇప్పుడు ఏమో డెబ్బై సవర్లు బంగారం ఇచ్చాను, ముప్పై లక్షలు ఇచ్చాను, కోటి రూపాయలు ఇచ్చానని ఏమి చెబుతుంది. అసలు ఈ కోట్లన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి వీళ్ళకి? వీళ్ళ పిల్లలు చేసేది చిన్న చిన్న ఉద్యోగాలు, వీళ్ళకి హస్బెండ్ లేడు, వీళ్ళ దగ్గర వీళ్ళకి సొంత ఇల్లు కూడా లోన్లో ఉన్న ఇల్లు తప్పితే ఏం లేదు. నేను అనకూడదు అంటే నేను విమర్శిస్తున్నాను అనుకోవద్దు. ఇలాంటి వాళ్ళు కోట్లు కోట్లు తెచ్చి నాకు ఎలా ఇచ్చారు, నాకు ప్రూఫ్లతో సహా కావాలి. ఒక కాగితాన్ని అడ్డం పెట్టుకుని ఒక తెల్ల పేపర్ల మీద రాసుకొచ్చి కోట్లు ఇచ్చాం కోట్లు ఇచ్చామని నన్ను బ్లేమ్ చేస్తున్నారు.
అంటే మీరు మే నా దగ్గర ఇల్లు ఉంది, మాకు ఇట్లా అవసరం ఉంది, నాకు నేను టెన్ డేస్లో ఇచ్చేస్తాను అని చెప్పేసేసి మంచిగా మాట్లాడి తీసుకున్నారు అని చెప్పేసి చెప్తున్నారు అక్కడ.
అందుకే ప్రూఫ్లు కావాలి కదా. ఇప్పుడు నువ్వు నువ్వు ఏదన్నా నాకు ఇచ్చావమ్మా, ప్రూఫ్ ఏదన్నా ఉంటుంది కదా. ఇప్పుడు టెన్ ల్యాక్స్ ఇవ్వాలన్నా రిజిస్టర్ లేనిదే ఎవరు ఇవ్వట్లా. బయటికి ఎక్కడికైనా వెళ్ళినా ఒక ఫైవ్ ల్యాక్స్ ఇవ్వాలన్నా ఏదైనా ప్రాపర్టీ రిజిస్టర్ చేసుకుంది ఇవ్వట్లా. నలభై లక్షలు యాభై లక్షలు అసలు మా పిల్లలకి వీళ్ళు ఎవరో తెలియదు, వీళ్ళ ఫేస్లే తెలియదు. నా పిల్లలు వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బులు తెచ్చుకున్నారు విల్లా కొనుక్కోవటానికి. ఏంటి ఇలా ఈ పుకార్లు ఏంటి అసలు, ఎందుకు ఇలా పుకార్లు చేస్తున్నారు, నన్ను ఎందుకు ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు
మీరు ఇల్లు కూడా రాసిస్తానని చెప్పారంట కదా.
వీళ్ళకా?
ఇల్లు కూడా ఉంది, మీకు వడ్డీకి అది సరిపోతుంది, నేను ఇట్లా రిజిస్ట్రేషన్ హౌస్ ఇట్లా మీకు ఇస్తాను ఆ స్థలాన్ని, మీరు వెళ్ళి తీసుకెళ్ళి దగ్గరుండి వాళ్ళ కార్లోనే వెళ్ళి తీసుకెళ్ళి చూపించి ఇది మీకే రాసిస్తానని.
ఇవన్నీ అబద్ధాలు. ఒకప్పుడు స్థలాలు ఉన్న మాట నిజమో, వాటికి ఇబ్బందులు వచ్చినాయి అనేది వీళ్ళకి తెలుసు, వీళ్ళందరికీ అది బేస్ చేసుకున్నారు ఈ రోజున. అంతేగాని నేను ఎవ్వరికి అసలు అంత టైం కూడా లేదు నాకు. వీళ్ళంబడ తిరిగి నేను ఇవన్నీ చూపించి వీళ్ళంబడ తిరగాల్సినంత టైం కూడా లేదు నాకు. వీళ్ళు ఇబ్బంది పెడుతుంటే డబ్బులు బట్టల డబ్బులు ఆగిపోతే వాటి కోసం నన్ను హెరాస్ చేస్తే రెండు చెక్కులు మళ్ళీ కొత్తవి తీసుకుంది బలవంతంగా మా ఇంటికి వచ్చి. గొడవ ఎందుకులే అని నేను ఇచ్చిన మాట వాస్తవం, రెండు చెక్కులు అది, అంత తప్పితే వేరే ఏం లేదు.
వాళ్ళ తమ్ముడిని కూడా కొట్టించారని.
నేను కొట్టించానా? ప్రూఫ్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇప్పుడు
అంటే సీసీ కెమెరాస్ ఉన్నాయి మా దగ్గర, సీసీ కెమెరాలో రికార్డ్ అయింది, ఇట్లా దాడి చేపించారు అని చెప్పేసి చెప్పారు ఆ రోజు.
మీకు చెప్పారు సీసీ కెమెరాలు తేటానికి నేను రెడీ, వాళ్ళని రెడీ, అందుకే రమ్మని చెప్తున్నా నేను. ఈ రోజున దేనికైనా నేను రెడీగా వస్తాను, వాళ్ళని కూడా రెడీగా రమ్మనండి, ఎక్కడికి వచ్చినా రెడీ నేను.
మేడం మరి మీరు ఇంటికి దాడికి వస్తే మరి మీరేం చేశారు?
నేను దాడికి అంటే పది మందిని తీసుకొచ్చి వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఎవరంటే ఎవరు లేదో తలుపు తీ తలుపు తీ అంది. నాకు డౌట్ వచ్చింది, వాళ్ళు ఎవరో తేడాగా ఉన్నారు ఏదో చేయటానికి అన్నట్టు. అంటే ఈమె అంతకుముందు నాతో బాగున్నప్పుడు రాయుడు శ్రీలక్ష్మి ఇంటికి పది మందిని పంపించి ఆమెను ఇబ్బంది పెట్టి వాళ్ళు బయట పరిగెత్తుకుంటా వస్తే ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, వాళ్ళు బ్లౌజులు అవి చింపుకొని అని ఈమె సలహా అంది. నేను అలాంటి పనులు చేయను, అవసరం లేదు, ఏదైనా ఫైట్ టు ఫైట్ చేస్తాను అని చట్టపరంగా చేద్దాము ఏదన్నా ఉంటే నేను చెప్పాను. ఈమె నాకు సలహా ఇచ్చింది. అలాంటి ఆమె ఈమె డైరెక్ట్గా అప్పుడు నన్ను ఇదవటానికి వచ్చిందని నాకు అర్థమైంది. నేను డోర్ తీయలేదు. తర్వాత వన్ వన్ టూ కాల్ చేసాం మేము. కాల్ చేసినప్పుడు మా ఇంట్లో కూడా ఇద్దరు గెస్టులు ఉన్నారు, ఆ రోజున వచ్చారు మా ఇంటికి, వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు మేము సీసీ కెమెరాల్లో మేము అంతకుముందే లోపలికి వెళ్ళినట్టు మా సీసీ కెమెరాల్లో మొత్తం ఉంది. మా హస్బెండ్ తర్వాత వచ్చారు. డోర్ వేసాను, ఆయనకు వాటర్ ఇస్తున్నాను తాగటానికి. అంతలోకి వచ్చి డోర్ కొట్టింది. కొట్టి బాగా ఇసురుగా మెస్ డోర్ అంతా లాగేసి గొడవ గొడవ చేస్తుంటే నేను డోర్ వేసేసి వన్ వన్ టూ కాల్ చేశాను. వన్ వన్ టూ కాల్ చేస్తే సార్ సిఏ గారు పోలీసుల్ని కానిస్టేబుల్స్ని ఒక నలుగురిని హెడ్ కానిస్టేబుల్ గారిని పంపించారు. పంపిస్తే వీళ్ళు వెళ్ళాల, ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించింది ఏమో నేను జెడ్పీటీసీని, వెళ్ళకుండా అక్కడే ఉన్నారు. ఉంటే నన్ను కిందకి రమ్మన్నారు. నేను వచ్చి వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నేను తప్పు చేస్తే చెప్పాలి, నేనేం చేయలేదు, వాళ్ళు ఎవరో నాకు తెలియదు, ఏదో తెల్ల కాగితం తీసుకొచ్చి ఏదేదో మాట్లాడుతుంది, ఏదన్నా ఉంటే నేను నల్లపాడు వచ్చి నేను క్లారిటీ ఇస్తాను, అక్కడ నేను నల్లపాడు సీఏ గారిని కలుస్తానని నేను చెప్పడం జరిగింది. అంతకుముందు నల్లపాడు వెళ్ళారు సీఏల దగ్గరికి, డీజీపీల దగ్గరికి, డిఎస్పీల దగ్గరికి, ఎస్పీల దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళిపోయారు వీళ్ళు. కొత్తగా వెళ్ళేది ఏం లేదు. నల్లపాడు సీఏ గారికి తెలుసు, డీజీపీ గారికి తెలుసు, డిఐజీ గారికి తెలుసు, అందరికీ తెలుసు వీళ్ళ సంగతి. వీళ్ళు వెళ్ళిన నలుగురు ఐదుగురు వీళ్ళే, ఎక్కడికి వెళ్ళినా, ఏ ఆఫీసులకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా. నేను ఎక్కడికైనా రెడీ అని చెప్తున్నా. నేను ఫేస్బుక్లో కూడా పెట్టాను, నేను ఎక్కడికైనా వస్తాను, నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, నేను ఇచ్చినవి ఉన్నాయి ప్రూఫ్లు, కానీ వీళ్ళు ఈ విధంగా నన్ను హెరాస్ చేస్తున్నారు, ఇంకా కావాలి ఇంకా కావాలి డబ్బులని అని చెప్పి నేను ఇచ్చాను, అంతకుముందే ఇచ్చాను నేను.
అలా దాడి చేయడానికి అంటే కొట్టారని నేను చెప్పట్లేదు, తలుపులు కొట్టి లోపలికి దొరబడాలని చూశారు, ఏదన్నా చేయాలని చూశారు. సీఏ గారికి వన్ వన్ టూ ఫోన్ చేస్తే సీఏ గారు పంపారు. నన్ను కిందకి రమ్మంటే ప్రాణరక్షణ కోసం నేను పిలిచాను, నేను తప్పు చేయలేదు, ఏదన్నా ఉంటే నల్లపాడు వచ్చి చెప్తానన్నాను. వాళ్ళు వెళ్ళమన్నా వెళ్ళలేదు. పదకొండింటి వరకు మా సీసీ కెమెరాలో టైం కూడా పడింది. లెవెన్ వరకు మా ఇంట్లో కిందే కూర్చున్నారు, కింద గ్రౌండ్ ఫ్లోర్లో బయట వాకిలి బయట కూర్చున్నారు. లోపలికి అప్పుడు పోలీసులు రాకముందే వెళ్ళిపోయి కూర్చున్నారు బయట చైర్స్ వేసుకుని వాళ్ళే. పది మంది వచ్చారు. తర్వాత వాళ్ళు మళ్ళీ పోలీసులను పంపి వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకున్నారు, వాళ్ళ వీడియోలు మొత్తం తీశారు పోలీసులు, తీసుకుని వెళ్ళారు. మొన్న నేను స్టేషన్కి వెళ్తే సార్ బిజీగా మోదీ గారి కార్యక్రమానికి వెళ్ళారని చెప్పారు. ఇక తర్వాత నేను ఏమీ ప్రొసీడ్ అవ్వలేదు. ఇది జరిగింది.
అంటే ఈ ఇన్సిడెంట్ నుంచే మీరు పార్టీ కార్యక్రమాలకు కూడా చాలా దూరంగా ఉంటున్నారు, దీనికోసమేనా?
అంటే ఈ మధ్య పార్టీ కార్యక్రమాలు ఎక్కువగా జరిగింది కూడా ఏం లేదు. ఉన్న కార్యక్రమాలు కూడా నేను రావడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే నేను ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళాను, జరిగింది చెప్దామని. ఆ నాయకుడి పేరు కూడా నేను చెప్పను. వెళ్తే కింద వాళ్ళు మెయింటైన్ చేశారు, నన్ను పైకి కూడా యాక్సెప్ట్ చేయరు అన్నట్టు చేశారు. నాకు అది నచ్చలేదు, నాకు ఇష్టం అనిపించలేదు, అంత అవసరం కూడా నాకు లేదనిపించింది. ఎందుకంటే నేను తప్పు చేయలేదు, ఉన్నాయి ప్రూఫ్లు ఉన్నాయి, నేను ఎక్కడికైనా రావడానికి రెడీ అని చెప్పడానికి వెళ్ళాను. అంతకుముందు కొంతమంది కూడా పేరు మీద కూడా డిస్కషన్ జరిగింది, కానీ కూడా అది స్పందించలేదు కాబట్టి నాకు అంత అవసరం లేదనిపించింది, నాకు బాధ అనిపించింది. అవసరం అంటే నాకు ఇష్టం, టీడీపీ పార్టీ అంటే నాకు ప్రాణం, నేను పార్టీని ఏమి విమర్శించను, ఎందుకంటే మా పార్టీలో అలాంటి ఏమి ప్రోత్సహించరు. కానీ నాకు బాధ అనిపించింది. బాధ అనిపించి కింద వాళ్ళ మెయింటెనెన్స్ నాకు కరెక్ట్గా అనిపించలేదు. కింద ఉన్న వాళ్ళ మెయింటెనెన్స్ అవసరం లేదు, ఇంకా పైకి కూడా వెళ్ళొద్దు, సమాధానం మనం ఏం చెప్పొద్దు, మనం ఏం మాట్లాడొద్దు అనిపించింది. నేను వెనక్కి వచ్చేసాను. కానీ కొంతమంది నాయకుల దగ్గరికి వీళ్ళు వెళ్ళినప్పుడు కొంతమంది నాయకులు వేరే వాళ్ళకి ఫోన్లు చేసి మాట్లాడారు. అంటే వీళ్ళు సీనియర్లు కదా, వీళ్ళు చెప్పింది నమ్ముతారు, మనం చెప్పింది నమ్మరు కొంతమంది. అందరూ అని నేను అన్ను, సీనియర్లు ఉన్నారు దీనిలో నలుగురు, వాళ్ళ పేర్లు టైం వచ్చినప్పుడు చెప్తాను నేను మళ్ళీ మీకు. ఎందుకంటే ఇప్పుడే బాగా గొడవలు ఉన్నాయి కదా, వాళ్ళంటే నాకేదో భయం నన్ను చేస్తారని కాదు, అర్థమైపోద్ది, వినే వాళ్ళకి అర్థమవుద్ది, చూసే వాళ్ళకి కూడా అర్థమైపోద్ది వాళ్ళు ఎవరనేది. టైం వచ్చినప్పుడు నేను మళ్ళీ మీడియా ముందుకు వస్తాను. కానీ వీళ్ళందరి వల్ల నాకు ప్రాణ భయం ఉందని నేను థ్రెడ్ ఉందని పెట్టుకున్నాను. ఎస్పీ ఎస్పీ గారి ఆఫీస్లో, డీజీపీ గారి డిఎస్పీ గారికి పంపారు. ఎందుకంటే ఇలా దాడి చేసిన వాళ్ళు రేపు ఏదైనా చేస్తారు. నాకు ఫోన్లు చేసే చెప్పారు, రాధికా గారు మీరు జాగ్రత్తగా ఉండండి, మీ ఫ్యామిలీ జాగ్రత్తగా ఉండండి, వీళ్ళు చాలా పోలీసుల దగ్గర మిమ్మల్ని అరెస్ట్ చేయించలేకపోయాం, జైలుకు పంపించలేం, అసలు ఏం తప్పు చేశానని నేను అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళాలి, ఏం తప్పు చేశాను నేను, చేయలేకపోయాము మేము, ఏమని ఏదైనా చేయాలి అనే కాన్సెప్ట్లో ఉన్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. అది అంటే వాళ్ళ నేమ్ బయటికి చెప్పొద్దు, మళ్ళీ గొడవలు అవుతాయి అన్నారు. వాళ్ళు వీళ్ళు మాట్లాడినది ప్రతి వినిపించారు నాకు, ప్రతిదీ వాళ్ళ దగ్గర రికార్డులు ఉన్నాయి.
కానీ వాళ్ళు బయట రావటం ఇష్టం. ఇప్పుడు నేను ప్రాబ్లం వచ్చి నేను బయటకు వచ్చాను, వేరే వాళ్ళని బయటకు తీసుకొచ్చి వాళ్ళని ఇబ్బంది చేయకూడదు కదా.
చూశారు కదా, ఇది human rights national chairperson anganwadi డ్వాక్రా స్టేట్ ప్రధాన కార్యదర్శి Vasireddy Prasanna Radhika గారి వర్షన్. ఆమెపై వచ్చిన అభియోగాలు పూర్తిగా అవాస్తవమని, ఈ విషయంపై ఎక్కడికైనా వచ్చి మాట్లాడటానికి తాను సిద్ధంగా ఉన్నానని, ఎవరైతే ఆమెపై కంప్లైంట్ చేశారో వారిపై పోలీసులకు కంప్లైంట్ చేయడం జరిగిందని మన ఇంటర్వ్యూ ద్వారా తెలియజేశారు. నమస్తే మేడం, thank you.
నమస్తే.